ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు. అవ్యక్త మురళి రివైజ్ డేటు పదహారు పన్నెండు రెండు వేలు. సాక్షాత్ బ్రహ్మబాబా సమానంగా కర్మయోగి ఫరిస్తాగా కండి, అప్పుడు సాక్షాత్కారాలు ప్రారంభమవుతాయి. ఈరోజు బ్రాహ్మణ పరివార రచయిత బాప్దాదా తమ బ్రాహ్మణ ప్రపంచాన్ని చూసి చూసి హర్షితమవుతున్నారు. ఇది చాలా చిన్న ప్రియమైన ప్రపంచం. ప్రతి బ్రాహ్మణ ఆత్మ మస్తకంపై భాగ్య నక్షత్రం మెరుస్తోంది. ప్రతి నక్షత్రంలో భగవంతుడిని గుర్తించటము మరియు శ్రేష్ఠ భాగ్యవంతులుగా అయ్యే మెరుపు కనిపిస్తోంది. భగవంతుడు సాధారణ శరీరంలో వస్తారు కనుక సాధారణ ఆత్మలే పరమాత్మను గుర్తిస్తారు. భగవంతుడు పేదల పాలిటి పెన్నిధి. పరమాత్మ కర్తవ్యంలో బిందువు బిందువు కలిసి చెరువుగా కావాలి. అనగా అనేక ఆత్మల శ్రేష్ఠ భవిష్యత్తు తయారు కావాలి. ఎంతెంత మీ తనుమన ధనాలను సఫలం చేసుకుంటారో అంతగా సఫలతా నక్షత్రాలవుతారు. చేద్దాంలే, చూద్దాంలే, చెయ్యాల్సిందే కదా అని ఆలోచించటం కూడా సమయాన్ని పోగొట్టుకోవడమే అవుతుంది. బాప్దాదా చెప్తున్నారు, కొంతమంది పిల్లలు వినాశనం అసలు అవుతుందా కాదా అనే సంకల్పం చేస్తారు. ఈ సంకల్పం చేయటం అంటే తండ్రికి వీడ్కోలు ఇవ్వటం. సంగమయుగం వజ్ర సమానమైనది. ఈ వజ్ర సమానమైన యుగంలో అలసిపోతున్నారా? బంగారు యుగాన్ని ఎక్కువగా గుర్తు చేసుకుంటున్నారు. వినాశనమైతే జరగవలసిందే, దాని కొరకు ఎదురు చూసే అవసరం లేదు. రేపో ఎల్లుండో వినాశనమైతే మాది సేవలో ఉపయోగపడదు కదా, కనుక చేద్దామా, ఆలోచించి చేద్దామా, కొద్ది కొద్దిగా చేస్తామా అని ఆలోచిస్తున్నారు. ఈరోజు మీరు సమర్పణ చేశారు, రేపు వినాశనమైతే కూడా ఒక గంట ముందు అవినాశి పరమాత్మ ఖాతాలో జమ చేసుకున్నా కానీ ఒకటికి పదమాపదం రెట్లు మీ ఖాతా జమ అవుతుంది. మీరు హృదయపూర్వకంగా చేసిన దానికి పదమాపదం రెట్లు భాగ్యం లభిస్తుంది. విధిలేక చేసిన దానికి, ఇతరులను చూసి చేసిన దానికి భాగ్యం పూర్తిగా లభించదు. ఇంతవరకు వినాశనపు ఛాయలు కూడా కనిపించటం లేదని నిర్లక్ష్యంగా సోమరిగా కాకండి. అన్నీ అకస్మాత్తుగా జరుగుతాయి. అలాగని గంట తరువాత ఏమవుతుందో అని భయపడకండి. ఏమీ జరగదు. కానీ అలా జరగడం సంభవమేనని చెప్తున్నారు. మీరు సంపూర్ణ ఎవరెడీగా ఉండాలి. సమయం వరకు మీరు ఎదురు చూడకూడదు. సమయానికంటే ముందే మీరు రెడీగా ఉండాలి. హద్దు విషయాలను ఆధారంగా పెట్టుకోరాదు, నిరాధారంగా కావాలి. ఒక్క సెకండులో ముక్తి జీవన్ముక్తి వారసత్వాన్ని పొందుకోవాలి. బాప్దాదా చెప్తున్నారు, ఇప్పటి వరకు చాలామంది పిల్లలు బొమ్మలాటలే ఆడుకుంటున్నారు. చిన్న చిన్న విషయాలలో సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. రకరకాల సంస్కారాలు, నడవడికలు ఇవన్నీ సంపూర్ణంగా తయారు కావటంలో వచ్చే సైడ్ సీన్స్. వీటి గురించి ఆలోచించరాదు, వాటి ప్రభావంలోకి రాకూడదు, సమయాన్ని పోగొట్టుకోకూడదు. వ్యర్థ విషయాలను వింటూ వినిపించటం వలన సంపూర్ణత గమ్యానికి దూరం అవుతారు. చాలా చాలా శ్రమ పడతారు. వింటూ కూడా విననట్లు, చూస్తూ కూడా చూడనట్లు ఉండాలి. అందరి శరీర లెక్కాచారాలు, పాత సంస్కారాలు అన్నీ బయటకు వచ్చి సమాప్తమవుతాయి. ఇవన్నీ మీరు సంపాదించుకున్న శక్తులకు పరీక్షాపత్రాలు. ఒకసారి వచ్చిన సమస్య మరొకసారి రాదు, మరొక రూపంలో వస్తుంది. డ్రామాలోని ప్రతి దృశ్యాన్ని ఆటలా చూడాలి, పాస్ విత్ ఆనర్గా కావాలి. అన్నింటిలో పాస్ కావాలంటే బాప్ దాదాకు సమీపంగా ఉండాలి. పనికిరాని విషయాలను పాస్ చెయ్యాలి. జరుగుతున్న విషయాలను చిన్నవిగా చేసుకోవాలన్నా పెద్దదిగా చేసుకోవాలన్నా మీ బుద్ధిపైనే ఆధారపడి ఉంటుంది. తాడును పాముగా చేయరాదు. బాప్దాదా సహజ పురుషార్థం చెబుతున్నారు. వినాశనం అకస్మాత్తుగా వస్తుంది. ఒక గంట ముందు కూడా బాప్దాదా అనౌన్స్ చెయ్యరు.
అకస్మాత్తుగా జరగకపోతే అది పరీక్షయే కాదు. అప్పుడే పాస్ విత్ ఆనర్ అనే ఫైనల్ సర్టిఫికెట్ లభిస్తుంది. సాక్షాత్కారాల తాళం చెవి తెరవమని పిల్లలు బాప్దాదాను అడుగుతున్నారు. అయితే తండ్రి పిల్లల ద్వారా ప్రత్యక్షం కావాలి. ఎందుకంటే జ్యోతిర్బిందువు సాక్షాత్కారం జరిగినా కొంతమందికి అర్థం కాదు. అంతిమ సమయంలో శక్తులు మరియు పాండవుల ద్వారా తండ్రి ప్రత్యక్షం కావాలి. కనుక ముందు మీరు తండ్రి సమానంగా కావాలి. కావున బ్రహ్మాబాబాను అనుసరించండి. అశరీరిగా, బిందువుగా, స్వతహాగా అవుతారు. కానీ బ్రహ్మాబాబా ఇప్పుడు ఫరిస్తా రూపంలో ఉన్నారు. అంటే మీరు కూడా ఫరిస్తాగా కావాలి. కర్మలు చేస్తూ బిందు రూప స్థితిని అనుభవం చేయలేరు. కనుక కర్మలు చేస్తూ ఫరిస్తాగా కావాలి. సైన్సు వారు వారి శక్తిని ఉపయోగించి మనిషిలాంటి పనులు చేసే రోబోను తయారు చేశారు. మీరు శాంతి శక్తి ద్వారా, శాంతి ప్రకాశము ద్వారా కర్మలు చేయాలి. మీరు కూడా ఆత్మిక రోబోలాగా మీ స్థితిని తయారు చేసుకోవాలి. వారిని ఆత్మిక కర్మయోగులని, ఫరిస్తా కర్మయోగులని అంటారు. నడుస్తూ తిరుగుతూ కర్మయోగులుగా ఉండే అభ్యాసాన్ని చేయండి. అమృతవేళలో తండ్రితో మిలనం చేసి ఆత్మిక సంభాషణ చేసి కర్మయోగి ఫరిస్తా భవ అనే వరదానం తీసుకోండి. సంస్కారాలను పరివర్తన చేసుకోవాలనే లక్ష్యం ఉంచుకోండి. స్వయం పరివర్తనై ఇతరుల సంస్కారాలను కూడా పరివర్తన చేయాలి. బలహీనంగా ఉన్నవారికి సహయోగం ఇవ్వాలి. అంతేగాని బలహీనతలను వర్ణన చేసి వాతావరణాన్ని కలుషితం చేయరాదు. వాయు కాలుష్యం కంటే సంకల్పాల కాలుష్యం ఇప్పుడు ఎక్కువగా ఉంది. సుఖశాంతుల వాతావరణాన్ని తయారు చేయండి. వరదానము శుభచింతక స్థితి ద్వారా సర్వుల సహయోగాన్ని పొందుకునే సర్వస్నేహీ భవ. శుభచింతక ఆత్మల పట్ల ప్రతి ఒక్కరి మనసులో స్నేహం ఉంటుంది.
ఆ స్నేహమే సహయోగిగా చేస్తుంది. స్నేహం ఉన్న దగ్గర సమయము, సంపద, సహయోగాన్ని సమర్పణ చేసేందుకు రెడీ అవుతారు. కనుక శుభ చింతక స్థితి స్నేహీలను తయారు చేస్తుంది. స్నేహము అన్ని రకాల సహయోగంలో సమర్పణ చేయిస్తుంది. కనుక సదా శుభ చింతనతో సంపన్నంగా ఉండండి. స్లోగన్: ఈ సమయంలో మీరు దాత అయితే మీ రాజ్యంలో ప్రతి ఆత్మ జన్మ జన్మలకు సంపన్నంగా ఉంటుంది. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.